అంటే పని చేసే గుడికే కదా ఏ పార్య అనేది విలుజేస్తుంది కరెక్ట్ కరెక్ట్ మా పావుడు కూడా తెగ వినిపించేస్తాను నాకే నీకంది నాతో ఇస్తుంది ఇప్పుడు ఇస్తుంది కొన్నాళ్ళు పోతే ముందు ఇద్దర్లాగా అనిస్తుంది ఎటై నోట్లో కొంటారో అదే బయటకి చెప్పొచ్చు చెప్తాను నీ గుండా ఆగిపోద్ది ఎల్లు వేసుకో ఏటైదే ఆసనాలు అదొకటే అదొకటి నీకు వచ్చు చాలా ఎక్కడ నువ్వునే అవే అలా అని బాగుతున్నాను కదా నీక నాకు ఇట్ట ఏం మాట్లాడు చికాకే చెట్టే చెక్కే కొట్టమని పీడియల్ పోతాడండి

ఏంటి ఇంత మంచి చెప్తే హ్యాపీగా ఫీల్ అవడం మానేసి ఈ పరిస్థితుల్లో నేను చేయలేదు నా వల్ల కాదు అదేంటే ఎప్పటి నుంచో నీకు ఇది డ్రీమ్ కదా కళలు అందరూ కంటారు కానీ అది నిజం చేసుకోవటం కాదు ఆశపడటానికి అర్హత ఉండాలో లేదో తెలియదు కానీ అది నెరవేర్చుకోవడానికి మాత్రం అదృష్టం ఉండాలి అది నాకు లేదు ఎలాగైనా అనుకున్నది సాధించి అమ్మ దన్నులకు ఆత్మశాంతి కలిగించాలనుకున్నాను నేను డ్రాప్ చేస్తాను ఈ పరిస్థితుల్లో అంజలి బయటికి వెళ్తాం అంత మంచిది కదేమో ఆ డాన్స్ ప్రాక్టీస్ ఏదో ఇక్కడే ఇక్కడ చేస్తుంది డాన్స్ ప్రాక్టీస్ చేయాలంటే మంచి డాన్సింగ్ హాల్ ఉండాలి సౌండ్ సిస్టమ్ ఉండాలి ఇంకా చాలా ఫెసిలిటీస్ కావాలి కదా રી పాటు మిమ్మల్ని ఆశీర్వదించడానికి ఎవరు వచ్చారో చూడండి నేనే మీ ఇంటికెళ్ళి తీసుకొచ్చా మీ అమ్మా నాన్న ఆశీస్సులు తీసుకుని మీరు డాన్స్ ఇరగదు చెప్తాను నువ్వు ఇవ్వు కానీ ఉంది మొత్తానికి కంజలి డాన్స్ ప్రాక్టీస్ మొదలు పెట్టిం కానీ ప్రోగ్రామ్ ఇచ్చే లోపు కేస్ క్లోజ్ అయిపోాలి ముందు దాలలేయించండి నాక చిన్న డౌట్ ఏంటి ఆ భగవాన్ గాడ అంత తేలిక తోనేస్తడేంటి అసలే మామూలు మామూలుది కాదు నేను మామూలు కాదు బ్రహ్మ రాతాతి లేహన jaye tere బాత్రూంలో చుట్టు ముంచేయింది కమ్మతిలో ఉంది ఓహో ఈ కట్టేది వామ్మో నేను ఎక్కడున్నాను హైదరాబాద్కి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న నూట డెబ్బై నూట డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న దండ కారణ్యంలో ఉన్నాను గడపలు చూస్తే తలవట్లేదా అడవిలో అన్నాను నేను మాత్రం తమ్ముడిని మీలో తమ్ముళ్ళు కూడా ఉంటారట అన్నలు ఉన్నప్పుడు తమ్ములు ఉండకూడదా నువ్వేంది బాణం పట్టుకున్నావు పెన్నే పట్టుకోవాలా బాణం పట్టుకోకూడదా కొత్తగా కొత్తగా థింక్ చేయం కంట్రోల్ కంట్రోల్ అబ్బాయి అనుకున్నా అడివిడు కూడా ఐటమ్ అతిరిపోయిందే క్యారె సాలే రామక ఎందుకు ఇక్కడ ఎందుకు తీసుకొచ్చినట్టు నీ బావ మినిస్టర్ భగవంత్ చైతన్య బాపాల్లో నీకు కూడా పావల వాటా ఉందని తెలిసింది అందుకే మా నీ తోలు తీయడానికి ఇక్కడ తీశరామ అన్నాడు పావల వాటా బలే వడివే ఆయన చేస్త ఉంటాడు నిన్న పక్క నుంచి చూశాను తప్ప నాకు అందులో ఐదు పైసల వాటా కూడా లేదు నీ మీద ఆ మొక్క నువ్వు మా అన్నమే చెప్పుకో ఆయన ఊరు చిన్నగరవాయ ఆల్ ఇండియా అన్నలకి అన్న రామన్న ఇలియాస్ నువ్వు కరెక్ట్ సమాధానం చెప్పినా కింద పైకే ఆయన అడిగడుగు అడిగో చూడు అన్నా గారు ఎక్కడ భూస్వామి మోకలు తాడిత పీడిన జనం రక్తం పీచే రాబందులు ఎక్కడ రాక్షస రాజ్యాలను అందుబంధిస్తాయో అక్కడ

ఏ చెప్ప తుపాకులతో బాణాలతోటి కాకుండా విరటిగా గొంతు కొత్తగా ఆలోచించండి అయ్యా కొత్తగా ఆలోచించండి చూడ ఎందుకు నువ్వు గొంతు కొరికేది నేను చెప్పకపోతేగా నేను మొత్తం చెప్పేస్తా సార్ ఆ భగవాన్ అనేవాడు పెద్ద యథావా ఈ విషయం అందరికీ తెలుసు వాడికి ఎన్నో దొంగ వ్యాపారాలు ఉన్నాయి ఈ విషయం కూడా అందరికీ తెలుసు బినామీ పేర్లతో నడిపే సాయినాథ్ ఫార్మాసూటికల్స్ కంపెనీలో మత్తు ఇంజక్షన్ తయారు చేసి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తా ఉంటాడు ఇక దౌర్జన్యాలు భూకబ్జాలు హత్యల గురించి చెప్పే పనే లేదు అన్నిటికైతే మీరు ఏమనుకోకపోతే ఒక మాట చెప్తారండి రోజు నోట్లోకి ముద్ద లేకపోయినా ఒప్పుకుంటాడేమో కానీ ముద్దు లేకపోతే మాత్రం ఒప్పుకోండి రోజు పడ్డాడా అంతే ఇంకొకటి రెండేళ్ళకు ఒకసారి అరకు గవర్నమెంట్ గెస్ట్ హౌస్ లో రెస్ట్ తీసుకొస్తుంటాడు ఎందుకు అనుకున్నారు అందుకే ఐటమ్స్ అంటే పడి చేస్తాడు ఇక్కడ కూడా రెండు గెస్ట్ హౌస్ కట్టించాడు అందుకే చూసారా గుక్క తిప్పుకోకుండా ఎన్నెన్ని విషయాలు చెప్పానో ఇక నేను బయలుదేరతానండి కాట్లోపదేవాయా స్వామి లేదు అలికిండ్లేదు ఈ బుడారాడయ్యి ఓ అమ్మో నన్ను ఒక్కడిన లేచిపోయారు ఈ అడవిలో ఏక ఆమ్లెట్ కావాలని చుట్టూ ఏమో ఇక్కడి నుంచి బయటపడే శ్రీ ఆంజనే ప్రాణనే తడకం కూడా దాకా పుట్టి రాదు అబ్బా అడవిలో కూడా ఎవరు బిల్డింగ్ కట్టారే అరే మణిల్లు మనీళ్ళు అడవిలోకి వచ్చింది ఏంటి వామ్ము నా ఇంటి దగ్గర పార్ట్లోనే నన్ను కట్టేసి అడవిలాగా బిడ్డ పిచ్చి మ్యాటర్ మొత్తం కొట్టేశారు బావా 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 ఇప్పుడు విషయం బాగుంది చెప్తే తన సీక్రెట్ మొత్తం నేనే అవుట్ చేశానని తనే నన్ను చెప్పేస్తాడుగా అలా ఇప్పుడు మనల్ని ఎవరు కిడ్నాప్ చేశారు అదే తుచ్ గబ్ సాంబార్ పుట్టి హలో ఎక్సైజ్ డిపార్ట్మెంటా రాష్ట్రంలో ప్రముఖ మందుల కంపెనీ అయిన శ్రీ సాయినాథ్ ఫార్మాసిటికల్స్ లో నిషేధమైన మత్తు మందులు తయారు చేస్తున్నట్లు ఒక అజ్ఞాత వ్యక్తి ఇచ్చిన సమాచారంతో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులు ఆ సంస్థపై దాడి చేసి కంపెనీ సీజ్ చేశారు కోట్ల రూపాయల విలువైన మత్తుమందులు అక్కడ తయారవుతున్నట్లు విదేశాలకు ఎక్స్పోర్ట్ అవుతున్నట్లు వెల్లడైంది ఈ సంస్థ యజమాని రాష్ట్ర హోంమంత్రి భగవాన్ కు దగ్గర బంధువైనందువల్ల మంత్రి మీద కూడా ప్రజల్లో అనుమానం